ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 159గా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం 14. సూర్యచంద్ర గ్రహాలు గతుల గురించి చెప్పుకుంటున్నాం కదా, అది ఇప్పుడు 14వ అధ్యాయంలో. నారద, ఇలా సూర్యుడికి శీఘ్ర మంద సమగతులు మూడు ఉన్నాయి. గ్రహాలకన్నిటికీ త్రివిధ స్థానాలు మార్గాలు ఉన్నాయి. జరద్గవం మధ్యమ స్థానం, ఐరావతం ఉత్తర స్థానం, వైశ్వానరం దక్షిణ స్థానం. ఒక్కొక్క స్థానంలోనూ మూడేసి వీధులున్నాయి. వృషభ వీధి, గోవీధి, జారద్గవ వీధి అనేవి. మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ జరద్గవం మధ్యమ స్థానం అంట. జరద్గవం, ఐరావతం ఉత్తర స్థానం. మధ్యమంలో జరద్గవం దగ్గర ఉంటుంది. ఐరావతం ఉత్తర స్థానం, వైశ్వానరం దక్షిణ స్థానం. ఒక్కొక్క స్థానంలోనూ మూడేసి వీధులు ఉన్నాయి. ఒకటి వృషభ వీధి, గోవీధి, జారద్గవ వీధి అనేవి మూడు జరద్గవ స్థానానికి. జరద్గవ స్థానంలో వృషభ వీధి, గోవీధి, జారద్గవ వీధి అని మూడు ఉంటాయి. మళ్ళీ నాగ, గజ, ఐరావత వీధులు ఉత్తర స్థానానికి. ఉత్తర స్థానంలో నాగ, గజ, ఐరావత వీధులు ఉన్నాయి ఉత్తర స్థానానికి. అలాగే మళ్ళీ అజ, మార్గి, వైశ్వానరి అనే వీధులు దక్షిణ స్థానానికి ఉన్నాయి. దక్షిణ స్థానానికి అజ, మార్గి, వైశ్వానరి అనే వీధులు దక్షిణ స్థానానికి ఉన్నాయి. అశ్విని, భరణి, యామ్య, కృత్తికలు నాగవీధి. అశ్విని, భరణి, కృత్తిక రాశుల వారికి కృత్తికలు నాగవీధి అంట. రోహిణి, మృగశిర, అర్ధలు గజవీధి. ఇలా గజవీధి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేషలు ఐరావత వీధి. పుబ్బ, ఉత్తర మఖలు వృషభ వీధి. హస్త, చిత్త, స్వాతి ఇవి గోవీధి. జ్యేష్ఠ, విశాఖ, అనురాధలు జారద్గవి వీధి. మూల, ఉత్తరాషాఢ, పూర్వాషాఢలు అజవీధి. శ్రవణ, ధనిష్ట, శతభిషలు మృగవీధి. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతులు వైశ్వానరి వీధి. ఇలా గ్రహాలు ఆ వీధుల్లో అలా ఒక్కొక్క దానికి మూడేసి నక్షత్రాలు, మూడే ఒక్కొక్క దానికి అన్నట్టు అలా ఉన్నాయి. ఇవి జాతకాలు తెలిసిన వాళ్ళకి బాగా తెలుస్తాయి. మనకి జస్ట్ అలా తెలుసుకున్నా మనకి ఏదో మూల అలా ఉండి పరమాత్మ ఎప్పటికప్పుడు మనకి అవగాహన అయ్యేటట్టు చేస్తాడు. ఉత్తరాయణంలో యుగాక్షాంతర్నిపత బద్ధాలు వాయురూపాలు అయిన పాశాలను లాగి పట్టుకోవడం వల్ల సూర్య మండలానికి అంటే రథానికి గతి మందగిస్తుంది. ఉత్తరాయణంలో వాయురూపాలైన పాశాలు లాగి పట్టుకోవడం వల్ల సూర్యరథానికి గతి మందగిస్తుందంట. దీనివల్ల దీన్ని ఆరోహణం అంటారంట. అందుకని పగళ్ళు నిడివిగా రాత్రుళ్ళు కొరచగా ఉంటాయి. ఆరోహణంలో పగళ్ళు ఎక్కువగాను రాత్రులు తక్కువగాను ఉంటాయి. దక్షిణాయనంలో బహిర్మండల గతి కాబట్టి పగ్గాలను వాయుపాశాలు కొంచెం వదిలేస్తాడంట. వదిలిపెట్టడంతో శీఘ్రగతి ఏర్పడుతుంది. దీన్ని అవరోహణం అంటారు. అందుకని పగళ్ళు నిడివి తగ్గి రాత్రులు నిడివి పెరుగుతాయి. అది అలా ఎండ తక్కువ ఉన్నప్పుడు రాత్రి ఎక్కువ ఉంటుంది, ఎండ ఎక్కువ ఉన్నప్పుడు పగలు ఎక్కువ ఉంటుంది కదా అట్లా. వైషువంలో పాశాలు సమంగా ఉండటం వల్ల రేయింబాళ్ళు సమానంగా ఉంటాయి. వైషువంలో పాశాలు సమంగా పట్టుకుంటాడంట, అందుకని రేయింబాళ్ళు సమానంగా ఉంటాయి. ఇది మధ్య మండల గతి. ఈ గమన విశేషాలకు ధ్రువస్థానం కీలకం. మేరు మీద తూర్పు దిక్కున ఇంద్రపట్టణం ఉంది. దానికి ఐంద్రి అని పేరు. దక్షిణంలో యమాధిష్ఠితమైన సంయమనీపురం, పశ్చిమాన వరుణదేవుడు నిమ్లోచనీపురం, ఉత్తరాన కుబేరాధిష్టాతమై విభావరీపురం ఉంటాయి. సూర్యుడు ఐంద్రీపురంలో ఉదయించి మధ్యాహ్నానికి సంయమనీపురం చేరి నిమ్లోచనీపురంలో నిమీలం చెందుతాడు. విభావరీపురంలో రాత్రి గడుపుతాడు. ఇలా ఈ నాలుగు పట్టణాలు సూర్యుడి గమనానికి నిమిత్తాలు. చెప్తా, మళ్ళీ చెప్పుకుందాం. ఒక మేరు పర్వతం మీద తూర్పు దిక్కున ఇంద్రపట్నం ఉంది. తూర్పు దిక్కున దాన్ని ఐంద్రి అని పేరు. తూర్పులో. దక్షిణంలో యమాధిష్టమైన సంయమపురం ఉంది. మళ్ళీ పడమరన వరుణదేవుడు నిమ్లోచనీపురం, ఉత్తరాన కుబేరుడు విభావరిపురం అంటారు. సూర్యుడు ఐంద్రీపురంలో ఉదయించి మధ్యాహ్నానికి సంయమనీపురం చేరి నిమ్లోచనీపురంలో నిమీలనం చెందుతాడు. విభావరిపురంలో రాత్రి గడుపుతాడు. ఇలా ఈ నాలుగు పట్టణాలు సూర్యుడి గమనానికి నిమిత్తాలు. మేరు పర్వతం మీద ఉన్న వారికి సూర్యుడు ఎప్పుడూ ఆకాశ మధ్యగతుడయ్యే కనపడుతూ ఉంటాడు. మేరు పర్వతం ఉన్నవాడికి మటుకు ఎప్పుడు సూర్యుడు ఆకాశంలో మధ్యలో అలా కనిపిస్తూనే ఉంటాడంట. తూర్పున ఇంద్రపురంలో ఉదయిస్తున్నప్పుడు తక్కిన మూడు పురాలను ఈశాన్యాగ్నేయ కోణాలను స్పృశిస్తాడు.
ఇంద్రపురంలో ఉదయించినప్పుడు మూడు పురాల్లోనూ ఈశాన్యంలోను ఆగ్నేయంలోను కోణాలుగా కనిపిస్తాడంట. కోణంలో ఉన్నప్పుడు రెండు పురాలను మూడు కోణాలుగా స్పృశిస్తాడు. అలా కోణంలో ఉన్నప్పుడు రెండు పురాల్లోనూ మూడు కోణాలుగా కనిపిస్తాడంట, స్పృశిస్తాడు. ఇట్లా ఎన్ని శ్రద్ధగా అంటే డీప్గా అర్థమవుద్ది. నారద మహర్షి, ఎవరికి ఎటువైపు సూర్యుడు మొదటిసారిగా కనిపిస్తాడో వారికి అది తూర్పు ఉదయ దిశ. ఎటువైపున తిరోధానం చెందుతాడో అది పడమర అస్తమయ దిశ. నిజానికి సూర్యుడికి ఉదయాస్తమాలు లేవు. దర్శన ఆదర్శనాలను బట్టి వీటిని మనం కల్పించుకున్నాం. అతడు నిత్యుడు, ఎప్పుడు అలానే ఉంటాడు. మనకు కనిపించే దాన్ని బట్టి ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అని మనం కనిపించకపోవటాన్ని బట్టి మనం కల్పించుకున్నాం ఇవన్నీ అని చెప్తున్నారు ఇక్కడ. అతడు ఎప్పుడూ నిత్యుడు. అన్ని ద్వీపాల వారికి మేరు ఉత్తర దిశలోనే ఉంటుంది. మేరు పర్వతం ఉత్తర దిశలోనే ఉంటుంది అన్ని ద్వీపాల వారికి. సూర్యుడి దర్శనాలను బట్టి తూర్పు పడమరలు ఏర్పడితే సూర్యుడికి వామ భాగాన మేరు పర్వతం ఉంది అని పెద్దల నిర్ణయం. పెద్దలు చెప్పారు. సూర్యుడు దర్శనాన్ని బట్టే తూర్పు పడమరలు ఏర్పడినాయి. ఈ సూర్యుడికి ఎప్పుడు కూడా మేరు పర్వతం వామ భాగానే ఉంది, అది అలా అని పెద్దలు నిర్ణయించారు. అందుచేత రవిబింబానికి ఎడం వైపు ఉత్తర దిక్కు, కుడివైపు దక్షిణ దిక్కు అని చెప్తున్నారు అనమాట. రవి రవి అంటే రవి సూర్యుడు కనిపించేటప్పుడు ఎడం వైపునేమో ఉత్తర దిక్కు అని, కుడివైపు దక్షిణ దిక్కు అని నిర్ణయించారంట. సూర్యుడు తూర్పు ఐంద్రుడు ఆవిర్భవించి దక్షిణ దిశకు వచ్చేసరికి 15 గడియల కాలం పడుతుంది. తూర్పు నుంచి కదిలేటప్పుడు దక్షిణం నుంచి అలా పడమర నుంచి ఉత్తరం అట్లా మారుతాడు కాబట్టి సూర్యుడు తూర్పు దిశలో కనిపించినప్పుడు దక్షిణ దిశకు వచ్చేసరికి 15 గడియలు కాలం పడుతుంది. 2,37,75,000 యోజనాల దూరం గడుస్తుందంట. అమ్మో, ఎన్ని అర్థం చేసుకునే వాళ్ళు బాగానే అర్థమవుతాయి. 2,37,75,000 యోజనాలు దూరం గడుస్తుందంట. అక్కడి నుంచి పడమటికి అంతే దూరాన్ని అంతే సమయంలో చేరుకుంటాడు. సూర్యరథం ఒక ముహూర్త కాలంలో సమయంలో 34,00,800 యోజనాలు ప్రయాణిస్తుంది. ఆ రథం అనేది సూర్యరథం ఒక ముహూర్త కాలంలో 34,00,800 యోజనాలు ప్రయాణిస్తుంది. 34,00,800 యోజనాలు ప్రయాణిస్తుందంట.
ఒక దివారాత్రంలో 9 కోట్ల యోజనాలు ప్రయాణిస్తుంది. ఒక రాత్రంతా కూడా 9 కోట్ల యోజనాలు ప్రయాణిస్తుంది. ప్రవాహము అనే వాయువుతో నిండి ఈ సూర్యుడు తన నక్షత్ర గ్రహ పంక్తులతో కలిసి కదులుతూ ఉంటాడు. నక్షత్రాలు గ్రహాలు అన్నిటితో కలిసి కదులుతూ ఉంటాడంట. ఇతడు కాలమార్గ ప్రదర్శకుడు, ఋతుకర్త, దివాకరుడు, ద్యుమని. చంద్రాది గ్రహాలు నక్షత్రాలు ఇతడితోనే ఉదయిస్తుంటాయి, ఇతడితోటే కలిసి ఉంటాయి, ఉదయిస్తూ ఉంటాయి, ఇతడితోనే అస్తమిస్తుంటాయి. ఈ సూర్యుడి రథానికి ఒకే ఒక్క చక్రం ఉంది. దానికి 12 ఆకులు, 3 అడ్డలు, 6 పూటీలు ఉంటాయి. దీన్నే కవులు సంవత్సరాత్మకం అంటారు. ఇదే కాలచక్రం లాగా సూర్యుడికి ఒకే ఒక చక్రం ఉంది, దానికి 12 ఆకులు ఉంటాయి, 12 నెలలాగా, 3 అడ్డలు, 6 ఊటీలు ఉంటాయి. దీన్నే కవులు సంవత్సరాత్మకం అంటారు. అది తిరిగే అక్షం మానసోత్తర తీరంలో మేరు శిఖరం మీద ఉంటుంది. రెండవ అక్షం ధ్రువ నక్షత్రం మీద. ఈ రథం ఆ అక్షంలో గానుగులాగా తిరుగుతుంటుంది. తైల కారక యంత్రేణ చక్రసామ్యం పరిభ్రమం. దీనికి సప్త ఛందస్సులే సప్తాశ్వాలు. గరుత్మంతుని అన్నగారైన అరుణుడు ఈ రథానికి సారథి. దీని ఒక కాడికి రథానికి మధ్యలో ఉండే భాగా అనేది నొగ అంటారు. దీని నొగ 36 లక్షల యోజనాల పొడుగుంటుంది. బొటనవేలి కనుపంతటి ఆకారాలు కలిగిన వాల కిల్యులు 60,000 మంది ఈ రథంలో ఉండి నిరంతరం సూర్యుణ్ణి వేద మంత్రాలతో స్తుతిస్తుంటారు. బొటనవేలు కనువంతటి ఆకారాలు కలిగిన వాలకిల్యులంట 60,000 మంది ఈ రథంలో ఉండి నిరంతరం సూర్యుడిని వేద మంత్రాలతో స్తుతిస్తుంటారంట. ఇంకా తక్కిన మునులు, గంధర్వులు, అప్సరసలు, నాగజాతి వారు, దైత్యులు నెలకు 7 చొప్పున సూర్యుడిని స్తుతిస్తుంటారు. వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, 60,000 మంది ఎప్పుడు రథంలోనే బొటనవేలి కనుపంతటి, చిన్న కనుపంతటి ఆకారాలు కలిగి స్తుతిస్తుంటారు వేదాలతోటి. ఇంకా తక్కిన మునులు, గంధర్వులు, అప్సరసలు కూడా, నాగజాతి వారు, దైత్యులు కూడా నెలకు ఒక 7 చొప్పునే సూర్యుని స్తుతిస్తుంటారంట. ఈ సూర్యుడి గమనం గురించి చెప్పుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 159గా చెప్పుకుంటున్నాం. 159 భాగం సంపూర్ణం. 14వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.